ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయినాథుని దయ వల్ల ప్రతి ఒక్కరి కుటుంబం ఎక్కడున్నా కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, అర్ధిస్తున్న చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకి తప్పకుండా ఈ సందేశాన్ని పూర్తిగా విను, శుభవార్త నీ చెవిన పడుతుంది అని బాబాగారైతే మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. ఇలాంటి సందేశాన్ని బాబాగారు ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. ఇంకా కామెంట్ సెక్షన్లో మీకు నచ్చిన కామెంట్ ఏదైనా కానీ, మీ సమస్యల గురించి కానీ, ఇంకా ఏదైనా కానీ ఒక కామెంట్ అయితే తప్పకుండా చేయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీకోసం ప్రేరిత చేయిస్తాను. బాబాగారి సందేశాన్ని వినే కన్నా ముందు చాలామంది అడుగుతున్నారండి, మీకు తెలిసిన ఒక మంచి గురువుగారి నెంబర్ చెప్పండి. కానీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి ఈ గురువు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో ఎలాంటి సమస్యను మనం ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ చక్కటి పరిష్కారం అనేది మనకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందండి ఈ గురువుగారి దగ్గర. చాలా నమ్మకమైన వారనమాట. వారి నెంబర్ వచ్చేసి double seven eight zero two four six one three one. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, సంతానం ఆలస్యం కా కావడం అవ్వచ్చు, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు కావచ్చు, మానసిక సమస్యలు కావచ్చు, చెడు వ్యసనాల నివారణ, నాగదోషం, కుజదోషం, ఇంకా ఒక్కొక్కరికి ఒక సమస్య అనేది ఉంటుంది కదండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు వందకు వంద శాతం శాశ్వత పరిష్కారం దొరకాలంటే కనుక ఈ గురుగారికి ఒకసారి కాల్ చేసి మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. అలా చెప్పుకోవడం వల్ల సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజల రూపంలో కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైన గురువు గారు. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? అమ్మా, చూడగానే నా బంగారు విగ్రహాన్ని తాకి నీ జీవితాన్ని పావనం చేసుకో. ఇలా ఎందుకు చెప్తున్నాను అంటే ఇప్పటి నుంచి నీ జీవితం బంగారుమయమవుతుంది కాబట్టి. నా మాటలను శ్రద్ధగా విను. నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. నీ బాధను ఎవరితో చెప్పుకోలేక ఎంతో సతమతమైపోతున్నావని నాకు తెలుసు. వినేందుకు నేను సిద్ధంగా ఉన్నాను. నీ కష్టాలు, బాధలు, నీ సంతోషాలు ఏవైనా కానీ ముందు నువ్వు నాతోనే కదా చెప్పుకునేది. మరి ఇతరులతో చెప్పుకోవడం వల్ల వాళ్ళ మనసు సంతోషపడుతుంది తప్ప నీ బాధను అర్థం చేసుకునేవారు ఒక్కరూ ఉండరు. కనుక నీకు ఎలాంటి బాధలు ఉన్నా కూడా ముందు నాతో చెప్పుకో. నాతో చెప్పుకున్న తర్వాత వాటన్నిటికీ ఒక్కటి చక్కటి పరిష్కారం దొరుకుతుందని నువ్వు పూర్తిగా నమ్ము.
అలా నమ్మినప్పుడు నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నావో ఆ సమస్య నుండి నీకు ఉపశమనం తప్పకుండా లభిస్తుంది. నువ్వు ఇలా దుఃఖంతో మనసు నిండా నీ బాధలతో సతమతమవుతూ ఎవరికీ చెప్పుకోలేక, ఏం చెప్పుకోవాలో అర్థం కాక, ఏం చేయాలో తెలియక ఇలా దీనమైనటువంటి స్థితిలో ఉన్నావని నాకు తెలుసు. దాని గురించి నువ్వు బెంగపడనవసరమే లేదు. ప్రతి సమస్యలు అలా వచ్చినప్పుడు వాటంతట అవే మరలా తిరిగి వెనుదిరిగి వెళ్ళిపోతాయి. ఆ సమస్య మనకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. అలాగే ఇప్పుడు నీకు వచ్చిన ప్రతి సమస్య కూడా ఎన్నో పాఠాలను నేర్పించింది. అలాగే జీవితంలో నువ్వు ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొనేందుకు కూడా ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు. మనకు మనలోని శక్తి సామర్థ్యాలను, నైపుణ్యాన్ని బయటకు తీస్తాయి సమస్యలు. సమస్య అంటూ వచ్చినప్పుడే కదా మనలో ఏదో ఒక తెలియనటువంటి శక్తి దాగి ఉందన్నటువంటి పట్టుదల, ఏదైనా చేయగలిగినటువంటి ధైర్యం బయటకు వస్తుంది. అప్పుడే సొంత ఆలోచనలు చేస్తాం. ఆ సొంత ఆలోచనతో మనం ఎలా ముందుకు సాగాలా అనే విషయం గురించి బాగా ఆలోచిస్తారు. అంత పట్టుదల పెరుగుతాయి. కానీ ఇప్పుడు నీకు ఇలా క అనిపించవచ్చు, నేనొక్కడినే ఇలా మొదలు పెట్టాలి, నాకు అసలు సహాయంగా ఎవరూ లేరు కదా అని నీకు నువ్వు బాగా ఆలోచించుకోవాలి. కానీ నీకు సహాయంగా సాయి అండలేదా? అయినా సాయి ఉన్నాడనే ధైర్యంతో నువ్వు ముందుకు నడవచ్చు. సంతోషంగా ధైర్యంగా ఉండవచ్చు. అతనే నిన్ను వేలు పట్టుకొని మరీ ఒక మంచి గమ్యానికి తప్పకుండా వెళ్ళేందుకు ని సిద్ధంగా ఉండవచ్చు. నువ్వు వద్దన్నా చేరుస్తాడు కదా. అన్నిటి నుండి నిన్ను విముక్తి చేస్తాడు. ఆ పరమ భవి పరమ భక్తుడు నువ్వు కావాలి అని అనుకుంటున్నావు. నువ్వు సంతోషంగా ఉంటే చాలు. ఈ ఒక్కటి బాగా తెలుసుకో, నీ సంతోషమే ఆయన సంతోషం. ఎందుకో తెలుసా? నీలో దాగి ఉన్నటువంటి ఆ పరమాత్మ నువ్వు కష్టంతో బాధతో విలవిలలాడుతూ ఉంటే మరి ఆయన ఎలా చూస్తూ ఊరుకోగలడు? ఆయన కూడా కష్టంలో ఉన్నట్టే కదా. నీ మంచి కోసం నిన్ను కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నటువంటి ఆ పరమాత్మకు ముందు నువ్వు అసలు కృతజ్ఞతలు తెలియచేయాలి. ఇంకా కొందరితో ఆరోపణలు చేయ చేయవలసినటువంటి సమయం వస్తుంది. కాకపోతే నువ్వు మాత్రం ఎక్కువగా వాటి గురించి ఆలోచించొద్దు. అలాగే వారితో లేనిపోని ఆరోపణలు చేయవద్దు. కాస్త మృదువుగా వారితో మాట్లాడు. ఇతరుల మనసును జయించి ఒంటరిని అని ఎప్పుడూ కూడా నువ్వు అనుకోవద్దు. మీ సాయి లేనటువంటి ప్రదేశమే లేదు కదా. అడుగడుగునా కూడా ఈ సాయి లీలలు నీకు అనుభూతినిస్తాయి. మీ సాయి నీతోనే ఉన్నాడని నువ్వు నమ్ముతూ ముందుకు సాగిపో. నేను ధైర్యాన్ని నీకు తప్పకుండా ఇస్తాను. ఎప్పుడూ కూడా చాతుర్యాన్ని ఇస్తాను. మిమ్మల్ని కనిపెట్టుకొని ఉండే మీ సాయిని నేనే. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. నువ్వు నాకు ఏమీ ఇవ్వకపోయినా పర్లేదు, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. అదే నీకు పదే పదే చెప్తున్నా. మాట కన్నా మనసు ముఖ్యం. అలాగే కన్ను తెరిస్తే జననం, మూస్తే మరణం అని అన్నారు కదా. మరి జనన మరణాల మధ్య ఉన్నదే జీవితం. అది అంత తేలికైనటువంటి విషయం కాదు. నీ జీవిత ప్రయాణంలో అనుక్షణం కూడా కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. ముళ్ళు రాళ్ళు ఎదురవుతూనే ఉంటాయి. కొందరు వ్యక్తులు రాక్షసుల్లా ప్రవర్తిస్తూ ఉండేవారు ఉంటారు. సమస్యలు వస్తూ ఉంటాయి. అంత మాత్రాన నీ జీవితం నుండి నువ్వు పారిపోలేవు కదా. ఎంతటి ఆపద సమయాల్లో అయినా సరే నా భక్తులు మాత్రం నన్ను స్మరించుకుంటూ ఉంటే అంతే చాలు. వారికి అండగా నేను నిలబడతాను. నమ్మిన వారి పట్ల అండగా నిలుస్తాను. కొండంత ధైర్యాన్ని ఇస్తాను. నీకున్నటువంటి పరిస్థితులన్నీ తప్పకుండా చక్కబడతాయి. నీకు చక్కటి జీవితం కోసం నువ్వు ఎదురు చూసేటువంటి ఉద్యోగం తప్పకుండా వస్తుంది. చివరికి నువ్వు సంతోషంగా ఉంటావు. మీ తల్లిగారిని నిరంతరం కూడా గుర్తుకు చేసుకుంటూ ఉండు. ప్రతి పని అమ్మకు చెప్పి చేయి. అమ్మ ఆశీర్వాదం ఉంటేనే కదా తర్వాత ఎంత పెద్ద పనైనా సంకల్పమైనా తప్పక సిద్ధిస్తుంది. సమయం గడిచిన కొద్దీ ఆందోళన ఎక్కువవుతుంది కదూ. ఏమీ భయపడనవసరమే లేదు. కంగారు చెందవలసిన అవసరం అంతకన్నా లేదు. సమయానికి నీకు అన్నీ అందేలా నేను చేస్తాను. ఈ సాయిని చెప్తున్నాను, ప్రశాంతంగా ఉండు. కేవలం నా మాటలు వినే ముందు అనుమానించకుండా నమ్మకంతో వినాలి. ప్రతి మాట కూడా నీ జీవితానికి ఎంతో అవసరమైనటువంటి మాటలే కదా. మీ బాబా ఆజ్ఞ లేకుండా నువ్వు నా మందిర దివ్య దర్శనానికి కూడా రాలేవు. ఇది నా మాటగా గుర్తుంచుకో. కాబట్టి నా ఆజ్ఞ మేరకు నిన్ను నా దర్శనానికి ఇష్టపూర్వకంగా పిలువబోతున్నాను. అది కూడా కేవలం నీవు కోరుకుంటున్నటువంటి ఉద్యోగంతో, అలాగే ఆ ఉద్యోగపు పత్రాలతో కొంత ఆలస్యం అవుతుందని చింతిస్తూ ఉన్నావు కదా. ఆ ఇబ్బందులన్నీ కూడా త్వరగా గుర్తించి వాటి గురించి తగినటువంటి పరిష్కారం కనుక్కున్నాను. దాని ద్వారా నీకు గొప్ప సూచన తెలియజేయబోతున్నాను. తర్వాత విజయం నీదే. కాస్త ఓపిక వేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఎందుకంటే నాపై భారం వేస్తే నేను ఓపికగా ఉండమని చెప్పి చెప్పిన ప్రతిసారి నీ మనసును నువ్వే ధైర్యపరుచుకుంటూ ప్రతిరోజు కూడా ఎదురు చూస్తూ ఉన్నావు చూడు. నీ ఎదురుచూపులు ఈరోజు తప్పకుండా ఫలించాయి. ఇక నుండి మీలో ఉన్న నిరాశ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. క్షణకాలంలో కూడా ఏదైనా జరిగిపోవచ్చు తెలుసా. ఈ సాయి చేసే చమత్కారాలు ఎప్పటికీ అందుబాటు రానివి. కాబట్టి నీకున్న పరిస్థితిని ఇప్పుడు చూసి భయపడనవసరమే లేదు. నువ్వే కాదు, ఎవరైనా సరే ప్రస్తుతం మీరు ఉన్నటువంటి పరిస్థితిని చూస్తే నా పరిస్థితి ఇంతే కాబోలు, జీవితాంతం నేను ఇలా బాధపడుతూనే ఉంటానేమో, నా తలరాత భగవంతుడు ఇలానే రాసిపెచ్చి రాసిపెట్టి ఉంచాడేమో అని ఎప్పుడూ కూడా అనుకోకండి. ఎందుకంటే ముందు ముందు రాబోయే రోజుల్లో మన జీవితాన్ని ఎలా ఉంటుందో మనకు తెలియదు కదా. మనం ఊహించినటువంటి మార్పులు జరగవచ్చు. అలాగే మన సంతోషాలతో నిండినటువంటి జీవితం ఆ భగవంతుడు రాసిపెట్టి ఉండవచ్చు. కనీసం మనం ముందుకు ముందుగా వచ్చే కష్టాలను, సమస్యలను తప్పకుండా ఎదుర్కొని నిలబడాలి. అలా నిలబడగలిగిన రోజే మన జీవితం ఏంటో తప్పకుండా మనకు అర్థమవుతుంది. అలాగే ఎలాంటి కష్టం వచ్చినా వాటి ముందు తప్పకుండా భయపడేటువంటి ఆలోచన, జ్ఞానం ఉంటుంది. ఎన్నో ఈ జీవితాన్ని అడుగడుగునా ఏదో ఒక సమస్యలు కానీ, లేదంటే ముళ్ళు రాళ్ళు లాంటి రాక్షసుల్లాగా ప్రవర్తించేటువంటి ప్రవర్తనతో ఉండేవారు కానీ మనకు ఎదురు పడుతూ ఉంటారు. వాటన్నిటినీ కూడా జయించడానికి ఒక్కటే మార్గం. అదేమిటో తెలుసా? భగవంతుని యొక్క నామస్మరణ. భగవాన్ నామస్మరణ చేసేవారికి ఎంతటి కష్టమైనా సరే ఆ భగవంతుడు ఆపద సమయంలో వారికి ఏదో ఒక విధంగా తప్పకుండా వారిని రక్షించుకునే తీరుతాడు. నువ్వు ఎక్కడ ఉండి పిలిచినా సరే ఈ సాయి తప్పక పలుకుతాడు. ఆర్తితో అడిగితే నేను అసలు ఇవ్వనిది అంటూ ఏదైనా ఉంటుందా? ఏది ఉండదు. అది నా భక్తులకు ప్రత్యేకించి మరీ నేను చెప్పనవసరం లేదేమో. అది వారికి పూర్తిగా అవగతం అవుతుంది. అసలు నీ కోసం నువ్వు కోరుకుని నాపై నమ్మకాన్ని తృణంగా ఉంచాలే కానీ ఎప్పటికీ నాకు నీ గుండెల్లోనే స్థానం ఏర్పాటు చేసుకునే ఉంటాను తెలుసా? ఇక నువ్వు చింతించని అవసరమే లేదు. నీ ఎదురుచూపులు ఫలించాయి. నీ ఉద్యోగరీత్యా నువ్వు ఎంతగా ఆశగా ఎదురుచూస్తూ ఉన్నటువంటి ఆ ఉద్యోగమే నువ్వు కలలు కంటున్నటువంటి రోజులతో ఆనందంగా నిండి నిండి ఉండేటువంటి జీవితాన్ని ఈ బాబా నీకు అనుగ్రహించబోతున్నాడు. మీ కుటుంబంతో ప్రతి ఒక్కరికి కూడా నీ మీద ఉన్నటువంటి గౌరవం, ప్రేమ ఇంకా అభివృద్ధి చెందుతాయి. నీవు కూడా వారిని అంతే ప్రేమతో, గౌరవంతో వారిని ఎప్పుడూ కూడా సమభావంతో చూస్తూ ఉండండి. ఇంకా మరొక విషయం, నువ్వు ఎంత స్థాయిలో ఉన్నా సరే నీలో మాత్రం అహంకారం అనేటి ఎప్పటికీ కూడా చోటు చేసుకోకుండా ఉంచుకో. అలాగే నీ తల్లిదండ్రులపై ఎనలేనటువంటి గౌరవాన్ని, ప్రేమను ఎప్పటిలాగే చూపిస్తూ ఉంటే చాలు. మీ తల్లిదండ్రులు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉన్నట్లే. వారి సంతోషమే నా సంతోషం. నీకున్నటువంటి ఈ జీవితాన్ని ఆనందంగా గడుపు. రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఆనందకరమైనటువంటి రోజులకు తప్పకుండా పరిచయం చేస్తాను. సంతోషంగా ఉండండి. ఎప్పుడూ కూడా నా సందేశాలన్నీ శ్రద్ధగా వింటూ ఉండండి.
ఎప్పుడు కూడా ఈ సాయి సందేశాలను శ్రద్ధగా విన్నటువంటి వారికి ఎలా జీవితంలో నడుచుకోవాలో, జీవితాన్ని ఎలా గడపాలో అనేది పూర్తిగా అవగతమవుతుంది. నేనున్నాను కదా, ఆ విషయం నువ్వు మర్చిపోతున్నావా? అయినా నీకు ఈ చిరుకోపం నీకు నాకు సహజమే కదా. నీ కోరిక, నీ సమస్యలు తీరడం లేదని నాపై అలిగి మారం చేయడంలో నిజంగా నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లవాడిలా మారిపోయి నా ఒడిలో సేద తీరుతూ ఎన్నో బోలెడు కబుర్లు చెప్పుకొస్తూ ఉంటారు. కానీ నీకు సహాయం అందించిన వెంటనే మరలా ఈ సాయి ఊసే ఉండడం లేదు కదూ. ఏదో సరదాగా అంటున్నాను. ఇలా చూడు బంగారు, లోకంలో ఏదీ శాశ్వతం కాదని నీకు తెలుసు కదా. తెలిసినప్పటికీ కూడా నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తూ వస్తున్నావు? లేని వాటి కోసం ఎందుకు పరుగులు తీస్తున్నావు? దైవం మీరు ఇచ్చినటువంటి జీవితంలో తృప్తిని వెతుక్కొని అందులో ఎలా సంతోషంగా ఉండాలని ఎవరి తరం కాదు. ఈ ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం. అలాగే మీ జీవితం కూడా ఆయన ఇచ్చినటువంటి బహుమతి. దానిని జాగ్రత్తగా అమలు పరుచుకుంటూ సంతోషంగా ఉండగా లేని ఆనందాల కోసం ఉన్నటువంటి మనశ్శాంతిని కూడా కోల్పోతూ ఉంటున్నారు. నీకు ఈ సాయి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నువ్వు అడిగి అడగగానే నిమిషాల్లో నీ కోరికను, నీ సమస్య నుండి నేను బయటపడివేస్తేనే నీకు నేను బాగా మేలు చేసినట్లుగా భావించి ఇంకాస్త ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ వస్తావు. నీ కష్టం కనుక కాస్త ఎక్కువైతే చాలు, ఇక అప్పటికప్పుడే నాపై చిరుకోపాన్ని చూపిస్తూ, అలాగే నువ్వు ఏదైతే ఒక పనిని ప్రారంభించినటువంటి నిమిషమే నన్ను తలుచుకుంటూ ఆ పనిని మొదలు పెడుతూ ఉంటావు. అందుకు సంతోషం. అలాగే దాని పక్షంలో నన్ను ద్వేషిస్తూ నాకెందుకు ఈ జీవితాన్ని ఇచ్చావు అని వెంటనే బెంగపడిపోతూ, సంతోషం, ఆనందం ఇవేవీ కూడా శాశ్వతం కావు. ఈ నిమిషంలో సంతోషం ఉన్నవారు మరో నిమిషంలో దుఃఖించవచ్చు. ఇప్పుడు దుఃఖంతో ఉన్నవారు మరొక నిమిషంతో ఆనంది ఆనందించవచ్చు. అదంతా కూడా కేవలం వారి యొక్క కర్మానుసారంగా జరుగుతుంది తెలుసా? కాబట్టే కర్మను ఎవరూ తప్పించుకోలేరు. నువ్వు కర్మను అనుభవిస్తున్నప్పుడు కూడా భగవంతుని సహకారం నీకు నిండుగా ఉంటుంది. ఆ సమయంలో నీకు ఎవరు తోడు లేకపోయినా ఉండకపోయినా ఒక కనిపించినటువంటి శక్తి మాత్రం నిన్ను చాలా జాగ్రత్తగా కనిపెట్టుకొని మరీ ఉంటుంది. నీ మనస్సులో ఉన్నటువంటి మనోవేదనంతా కూడా నాకు తెలుసు. నువ్వు కుమిలిపోవడం తప్ప, నీవు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవడం తప్ప ఇంకేమీ ఉండదు. అంతగా ఆలోచించే ప్రయత్నం అయితే చెయ్యొద్దు. లోకవసతికి, ఇంటికి కట్టుకోవడానికి కనీసం, అలాగే బట్టలకి, తల దాచుకోవడానికి కాస్త స్థలం కూడా లేనటువంటి అభాగ్యులు ఈ లోకంలో ఇంకా ఎందరో మిగిలి ఉన్నారు. వారందరినీ కూడా ఒక్కసారి నీ దృష్టిలోకి తెచ్చుకొని చూడు. వారందరిలో నేను లేను అని ధైర్యాన్ని, సంతోషాన్ని తెచ్చుకో. అలాంటి జీవితం నీకు రాలేదని కాస్తైనా సంతోషించు. వారు అనుభవించే కష్టం కన్నా నీది కూడా ఒక కష్టం కాదని తెలుసుకో.
ఆ తర్వాత ఆలోచించు. వారి కష్టం ముందు నీ కష్టం, నీ సమస్య ఏ పాటిదో అనేది. అంతేకాని లేని వాటి కోసం పరుగులు పెడుతూ ఉన్నటువంటి విలువైన జీవితాన్ని, ఉన్న ఆనంద క్షణాలను మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ దూరం చేసుకోవద్దు. ప్రతిరోజు నువ్వు నాకు విన్నవించుకోవాల్సినటువంటి అవసరమే లేదు. నా కోరిక ఇది అని ప్రతిరోజు నా వద్ద నావే ఏవి కూడా గుర్తు చేయాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఒక్కసారి నాతో చెప్తే చాలు, ఆ సమస్య గురించి ఇక నువ్వు మర్చిపోయినట్లే, ఇక మీరు మర్చిపోయినట్లే. మీ పని యందు నీవు శ్రద్ధ వహించినా వహించలేకపోయినా సరే నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటాను. అది ఎప్పుడు ఇవ్వాలి, అది నీకు ఎంతవరకు మంచిదనే విషయాల పట్ల బాగా ఆలోచిస్తాను. కాబట్టే మీరు నన్ను ఎన్ని తిట్టినా, అలాగే నా అలిగిన నా అలిగిన హృదయంపై నువ్వు ఎన్ని నాపై ద్వేషాన్ని పెంచుకున్నా నేను నీకు ఇవ్వవలసినది వెంటనే ఇవ్వలేను. దాని గురించి ఆలోచించి మీకు అది మంచిగా కాదా అనే విషయం గురించి బాగా అర్థం చేసుకున్న తర్వాతే మీకు దానిని ఇవ్వగలను. ఆ లోపు ఆలస్యమైందని మీరేమీ కంగారు పడనవసరమే లేదు. ఆ సమయం రాగానే తప్పకుండా క్షణాల్లో అధికంగా అందేలా చేస్తాను. దేనికైనా కానీ కాలమే కదా సమాధానం చెప్తుంది. అయినా నీకు ఎంతటి భాగ్యవంతమైనటువంటి జీవితాన్ని ఇచ్చాను, నువ్వే ఆలోచించుకో, అప్పుడు నీకే అవగతమవుతుంది. ఆరోగ్యాన్ని ఇచ్చాను, ఇంటికి బయటకు ఎలాంటి లోటు లేకుండా చూస్తున్నాను. ఇలా ఇవి కాకుండా ఇంకా మీ కుటుంబాన్ని పోషించుకునేటువంటి శక్తిని, నువ్వు చేసేటువంటి ప్రతి ప్రయత్నాన్ని కూడా విఫలం కాకుండా చక్కగా అది మంచి ఫలితాలను ఇచ్చేలా చేస్తున్నాను. ఇవి చాలు కదా, ఇవి చాలా బాగా నువ్వు బ్రతకడానికి. కాబట్టి ఉన్నటువంటి జీవితాన్ని సంతోషంగా ఆనందంగా జీవించు. అందులో అలాగే నీ కుటుంబంతో పాటు సంతోషంగా ఉండు. ఈ జీవితం అనేది చాలా చిన్నది కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకరిని కోల్పోయినా లేదా వారితో గడపాలి అనేటువంటి క్షణాలను గడపాలనుకున్నా మరలా నువ్వు వాటిని గుర్తు చేసుకుంటూ బాధపడడం కంటే ఉన్నటువంటి ఈ జీవితాన్ని కుటుంబంతో ఆనందంగా క సంతోషంగా గడుపు. సంతోషమనే సంతోష పెట్టేటువంటి ప్రయత్నాన్ని చేస్తూ ఉండు. నేను నీకు హామీ ఇస్తున్నాను, నీకేం కావాలన్నా నిన్ను తప్పకుండా నీకు నేను ఇస్తాను. కాకపోతే కొన్ని కొన్నిసార్లు అది ఆలస్యమే అవ్వచ్చు. అప్పుడు నువ్వు ఎటువంటి కంగారం అనేది పడొద్దు. కొన్ని అవసరమైనటువంటివి అంటే నా బిడ్డలకు ఏది ముఖ్యం, ఏది ముఖ్యం కాదు నాకు బాగా తెలుసు కాబట్టి వాటన్నిటినీ కూడా నేను ఇచ్చేందుకు సిద్ధంగా అయితే ఉంటాను. వారిని కావలసినటువంటి జీవితాన్ని చూస్తూ ఉండేటువంటి దైవం కాదు. నీ స్థాయి కం నీ స్థాయి కంటే అంతకంటే అంతవరకు కేవలం నా బాధ్యత. నిన్ను, నీ కుటుంబాన్ని, అలాగే నిన్ను నమ్మినటువంటి నా ప్రతి బిడ్డను కూడా నేను జాగ్రత్తగా కాపాడుకోవడమే నా ముందున్నటువంటి లక్ష్యం. తర్వాత చేయవలసినటువంటి ప్రతి పనిని కూడా మనసు పెట్టి మరీ చేయి. ఏదైనా కానీ నువ్వు చేసేటువంటి కష్టం కష్టం మీదే మాత్రమే ఆధారపడి ఉంటుంది. కాబట్టి నువ్వు మాత్రం ఏది కూడా కష్టంతో కాకుండా ఇష్టంతో చేయి. అప్పుడు నీకు అందులో ఆనందం కలుగుతుంది. ఎక్కువగా దేనికి తొందరపడొద్దు. పనిలో కాస్త ఆలస్యం అవుతుందని నిరాశ కూడా చెందొద్దు. ప్రతి పని వెనక ఒక పరమార్థం ఉంటుంది. ఆలస్యంగా అయినా సరే నీ గమ్యాన్ని నువ్వు చేరుకోవడమే నీ ప్రథమ ప్రథమ కర్తవ్యం. కాబట్టి ఏ విషయంలోనూ తొందరపడొద్దు. అలాగే మీకు అది ఏ కావాలి, ఇది కావాలని లేని వాటి కోసం పరుగులు పెట్టవద్దు. ఉన్న ఆనందమైన సంతోషంగా జీవితాన్ని అనుభవించు. కొన్ని రోజుల్లోనే నీ కుటుంబంలో ఒక మంచి శుభకార్యం జరగబోతుంది. ఆ శుభకార్యంతో మీ కుటుంబంలో ఉన్నటువంటి బంధాలన్నీ మరింతగా బలపడిపో బలపడిపోతున్నాయి. ఇప్పటికైనా ఈ సాయిపై ఉన్నటువంటి ఆ చిరుకోపాన్ని తొలగించుకుంటావు కదూ. మీ కుటుంబంతో పాటు ఉన్న దాంట్లో సంతోషంగా గడుపుతావు కదూ. ఎప్పుడూ కూడా జీవితాన్ని సంతోషంగా గడపండి. సో విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని ఎవరైతే చూడ్డానికి వచ్చారో, ఎవరైతే విన్నారో వాళ్ళందరూ మన వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకొంతమంది సాయి భక్తులకు మీరు షేర్ చేయడానికి మీ ప్రయత్నం అయితే మీరు చేయండి. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో ప్రతి ఒక్కరూ మళ్ళీ కలుద్దాం. బాబాగారి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఎలాంటి సమస్యలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ, తీరని సమస్యలు ఏవైనా ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్లో ఒక కామెంట్ అయితే రాయండి. తప్పకుండా మీ పేర్లన్నీ చదివి నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా ప్రేయర్ అయితే చేయిస్తాను. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.